హలో అండి, welcome to SR kitchen club. ఈరోజు మన కిచెన్లో సమ్మర్ స్పెషల్ మామిడికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నానండి. అదే అండి, మన ఆవకాయని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో పక్కా కొలతలతో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. దానికోసం ముందుగా ఇదిగో ఇలాంటి కొంచెం పెద్ద మామిడికాయలని తీసుకోవాలండి. ఇవి కొంచెం పీచు ఎక్కువ ఉండేవి తీసుకుంటే సంవత్సరం వరకు ముక్క మెత్తపడకుండా ఉంటుంది. నేను ఇక్కడ పచ్చడి కోసం 30 మామిడికాయల వరకు తీసుకుంటున్నానండి. వీటిని నీట్గా కొద్దిసేపు వాటర్లో నానబెట్టుకొని మంచిగా వాష్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తరువాత దీనిని ఒక వైట్ క్లాత్తో ఇలా నీట్గా తడి ఏమాత్రం లేకుండా తుడుచుకోవాలండి. కలర్ క్లాత్ అనేది యూస్ చేయకండి, ఎందుకంటే అది కొంచెం కలర్ పోయినా ముక్కలకు కొంచెం అంటుకుంటుంది. అందుకే ఇలాంటి వైట్ క్లాత్ అయితేనే బెస్ట్ అన్నమాట. ఇప్పుడు ఈ మామిడికాయల్ని ఇలాంటి కత్తితో ఈక్వల్గా కట్ చేసుకోవాలి. ముక్కలు మరీ పెద్దగా మరీ చిన్నగా ఉండకుండా ఇలా చూసుకొని సమానంగా కట్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా చూపిస్తున్నట్టు చిన్నగా కట్ చేసుకోండి. ఇలానే ముక్కలన్నీ కట్ చేసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ముక్కలన్నీ ఈ సైజులో కట్ చేసుకున్నాక దీంట్లో ఉన్న జీడి ఇంకా లేయర్ ఉంటుంది కదా, అది మొత్తం తీసేసుకోవాలి. ఇలా ముక్కలన్నీ క్లీన్ చేసుకున్నాక వీటిని కాసేపు ఒక క్లాత్లో ఇలా ఫ్యాన్ గాలికి కొంచెం ఆరబెట్టండి. దాంట్లో కొంచెం మిగిలి ఉన్న తడి కూడా మొత్తం వెళ్ళిపోతుంది. నేను ఇప్పుడు ముక్కలని కొలుచుకోవడానికి ఈ బౌల్ తీసుకున్నాను. ఇలా ఎన్ని కేజీల మామిడికాయలైనా ఇలా బౌల్తో కొలుచుకుంటే మనకి పచ్చడి ప్రాసెస్ అనేది ఈజీ అవుతుందన్నమాట. నాకు ఇక్కడ ఈ బౌల్తో 4 బౌల్స్ వరకు మామిడికాయ ముక్కలు వచ్చాయి. ఈ 4 బౌల్స్ మామిడికాయ ముక్కల కొలతలతో ఇప్పుడు మనం పచ్చడి పెట్టేసుకుందాము. ఈ పచ్చడి కోసం మేము ఏఎస్ బ్రాండ్ ఆయిల్ని తీసుకున్నాము. ఇప్పుడు తాలింపు కోసం కొన్ని ఆవాలు, కొన్ని మెంతులు, కొంచెం జీలకర్ర, ఇవి ఎండుమిర్చిలోంచి సీడ్స్ తీసి పెట్టుకోవాలి. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని నాకు 4 బౌల్స్ వరకు మామిడికాయ ముక్కలు వచ్చాయి కదండి, దానికి 1.5 వరకు ఆయిల్ని వేసుకొని వేడి చేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది మంచిగా వేడయ్యాక ఇప్పుడు దాంట్లోకి ఆవాలు, జీలకర్ర, మెంతులు, ఎండుమిర్చి సీడ్స్ని ఒకదాని తర్వాత ఒకటి అన్నింటినీ వేసేసుకోవాలి.
ఇలా తాలింపు దినుసులన్నీ ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యే వరకు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ మొత్తం చల్లారనివ్వాలి. పచ్చడిలో ఎప్పుడైనా చల్లార్చిన ఆయిల్నే వాడాలండి. ఇప్పుడు పచ్చడి కోసం మెంతులని పౌడర్ చేసి పెట్టుకోవాలి. తర్వాత పసుపు, ఇంకా ఒక 150 గ్రామ్స్ వరకు వెల్లుల్లి రెబ్బల్ని తీసుకోవాలి. తర్వాత 2 kgs వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆవాల పౌడర్, ఇంకా జీలకర్ర పౌడర్ని రెడీ చేసి పెట్టుకోవాలి. దీనికోసం మేము 3 మ్యాంగో సాల్ట్ ఇంకా కారంని యూస్ చేస్తాము. ఇదైతేనే కలర్ అనేది మళ్ళీ స్పైసీ అనేది కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. మామిడికాయ ముక్కలన్నింటినీ ఇక ఇలా వెడల్పుగా ఉండే గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు 4 బౌల్స్ మామిడికాయ ముక్కలకి 1 బౌల్ వరకు కారంని వేసుకోవాలి. తర్వాత 3/4 కప్పు వరకు సాల్ట్ని వేసుకోవాలి. 3 మ్యాంగో సాల్ట్ కాబట్టి ఇది సాల్టీనెస్ కొంచెం తక్కువగా ఉంటుంది. నార్మల్ సాల్ట్ అయితే హాఫ్ బౌల్ సరిపోతుంది. ఇప్పుడు 2 స్పూన్స్ జీలకర్ర పౌడర్ని వేసుకోవాలి. తర్వాత 3 స్పూన్స్ వరకు ఆవాల పౌడర్ని వేసుకోవాలి. తర్వాత 1.5 స్పూన్ వరకు మెంతి పౌడర్ని వేసుకోవాలి. తర్వాత 1.5 స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని మొత్తం వేసేసుకోవాలి. ఇప్పుడు కలపడానికి కొంచెం వీలుగా కొంచెం ఆయిల్ని వేసుకొని మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కారం, ఉప్పు, మసాలాలన్నీ ముక్కలకి మంచిగా పట్టేలాగా కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు కొన్ని తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇలా అడుగు నుండి నీట్గా మొత్తం మంచిగా కలిసేలాగా కలిపేసుకోవాలి.
ఇలా మొత్తం కలిపేసుకున్నాక ఇప్పుడు దాంట్లోకి చల్లార్చుకున్న ఆయిల్ మొత్తాన్ని వేసేసుకొని కలుపుకోవాలి. కలుపుతూ ఉంటేనే స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుందండి. ఇలా పచ్చడి మొత్తం మంచిగా కలిపేసుకున్నాక దాని మొత్తాన్ని ఒక ప్లాస్టిక్ జార్లోకి కానీ లేదా గాజు సీసాలోకి కానీ లేదంటే ఇలాంటి ట్రెడిషనల్ పచ్చడి జాడీలో కానీ వేసుకొని స్టోర్ చేసుకుంటే పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు పచ్చడి మొత్తాన్ని ఈ జాడీలోకి వేసేసుకోవాలి. ఇలా పచ్చడి మొత్తాన్ని పెట్టేసుకున్నాక దానిపైన మూత పెట్టి ఒక వైట్ క్లాత్తో గాలి ఏమాత్రం పోకుండా ఇలా కట్టేసుకొని 3 డేస్ వరకు పక్కన పెట్టేసుకోవాలండి. 3 డేస్ వరకు దీన్ని ఓపెన్ చేయకుండా ఒక పక్కకి జాగ్రత్తగా పెట్టేసుకోవాలి.
ఇప్పుడు మన ఫేవరెట్ టైం వచ్చేసింది. ఇలా పచ్చడి కలిపిన గిన్నెలోనే ఇలా కొంచెం అన్నం పెట్టుకొని ఇలా మొత్తం అంతా కలిపేసుకొని ముద్దలు పెట్టుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది కదండి. మా పిల్లలైతే ఇలా పచ్చడి కలిపిన అన్నాన్ని చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. మీలో కూడా ఎవరెవరికి ఇలా అన్నం కలుపుకొని తినడం అంటే ఇష్టమో కమెంట్ చేయండి. 3 డేస్ తర్వాత ఒకసారి ఈ జాడీని ఓపెన్ చేసి చూద్దామండి. ఇక్కడ మీకు ఒక టిప్ చెప్పాలండి. ఇలా ఓపెన్ చేసినప్పుడు ఆయిల్ పైన నురగలు అలా ఏమైనా బబుల్స్ లాగా కనిపిస్తే కారం ఉప్పు అది సరిపోలేదన్నమాట. అది ఒకసారి టేస్ట్ చూసుకొని సరిపోకపోతే ఉప్పు కారం అలాంటిది ఏదైనా ఉంటే ఇప్పుడే కలిపేసుకోవాలి. ఇలా పచ్చడి మొత్తాన్ని ఒకసారి కింది నుండి మొత్తం మంచిగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలిపేసుకున్నాక దాన్ని రోజు వాడుకోవడానికి ఏదైనా గ్లాస్ జార్లో కొంచెం పచ్చడిని తీసి పెట్టుకొని ఇది మళ్ళీ పక్కన పెట్టేసుకోవాలండి. అంతే అండి, అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి, అందరి ఫేవరెట్ అయినటువంటి మరియు ఎంతో టేస్టీగా ఉండే mamidikaya pachadi రెడీ అయిపోయినట్టే. మీరు ఈసారి పచ్చడి పెట్టినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు మీ ఇంట్లో ఏ స్టైల్లో పచ్చడి పెడతారో ఒకసారి కమెంట్ చేయండి. ఇలా ఇంట్లోనే మామిడికాయ పచ్చడి చేసుకుంటే చాలండి, ఎన్ని కూరలున్నా ఒక ముద్ద మామిడికాయ పచ్చడి అన్నం తినాల్సిందే కదండి. ఈ ప్రాసెస్ మీకు నచ్చిందా అండి? అయితే వెంటనే వీడియోకి లైక్ చేసి కమెంట్ చేసేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.